ఇక జమ్మూ వెళదాం. Jammu Kashmir కుప్వారాలో ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతోంది. బలగాల కాల్పులో స్థానిక యువకుడు చనిపోయాడు. దీంతో కుప్వారా బంద్కు పిలుపునిచ్చారు. ఓవైపు ఎదురు కాల్పులు, మరోవైపు బంద్తో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ప్రస్తుతం స్పాట్లో మా ప్రతినిధి అశోక్ ఉన్నాడు, మరిన్ని వివరాలు అందిస్తారు.
ప్రస్తుతం మేము హంద్వాడాలో ఉన్నాం. ఇది శ్రీనగర్కి దాదాపు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పక్కనే అంటే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉన్న బాబాగుండ్లో ఎన్కౌంటర్ జరుగుతుంది. దాదాపు ఇరవై నాలుగు గంటల పైగా ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతూనే వస్తుంది. అక్కడున్న అక్కడ మిలిటెంట్లు దాగున్నారన్న సమాచారంతో, పక్కా సమాచారంతో బలగాలు అక్కడ దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల్లో దాదాపు ఇద్దరు మిలిటెంట్ అగ్రనేతలు అక్కడ ఉన్నట్టుగా సమాచారంతో భారీ ఎత్తున బలగాలన్నీ కూడా అక్కడ చేరుకున్నాయి. నిన్న ఒక ఇంటిని కూడా చుట్టుముట్టడం జరిగింది బాబాగుండ్లో. లోపల దాక్కున్న మిలిటెంట్లు చాలా తెలివిగా అక్కడ నుంచి తప్పించుకుని ఆ పక్క ఇంట్లోంచి ఆ పక్క ఇంట్లోంచి ఇంకో చోటకి వెళ్ళడం జరిగింది. అదే క్రమంలో అక్కడ ఉన్న సిఆర్పిఎఫ్ బలగాలపైన, లోకల్ పోలీసుల పైన వాళ్ళు వెనక నుంచి దాడి చేశారు. అదే సమయంలో లోకల్ పోలీసులు, సిఆర్పిఎఫ్ బలగాలు ఏదైతే మిలిటెంట్లు దాగి ఉన్న ఇంటికి నిప్పు పెట్టడం జరిగింది. అదే సమయంలో మిలిటెంట్లు అక్కడ నుంచి తప్పించుకుని వెనుక వైపు నుంచి వచ్చి సిఆర్పిఎఫ్ బలగాలపై కాల్పులు జరపడంతో ఇద్దరు సిఆర్పిఎఫ్ జవాన్లు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఒక ఇన్స్పెక్టర్ కూడా చనిపోవడం జరిగింది. అలాగే లోకల్ పోలీసులు ఇద్దరు, అంటే లోకల్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒక సిఐతో పాటు ఒక కానిస్టేబుల్ ఇద్దరు కూడా చనిపోయారు. ఆ తర్వాత అక్కడ మిలిటెంట్ల కాల్పుల్లో స్థానికుడు వసీం అనే ఒక యువకుడు కూడా చనిపోవడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ మిలిటెంట్లను పట్టుకోవడం చాలా కష్టంగా మారింది. ఇరవై నాలుగు గంటల నుంచి ఆపరేషన్ కొనసాగుతున్నప్పటికీ కూడా మిలిటెంట్లు ఆ ఇంట్లోంచి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ గ్రామంలోనే తిరుగుతూ కొంతమంది గ్రామస్తులు కూడా వారికి సహకరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో లోపల ఉన్న మిలిటెంట్లను బయటికి తీసుకురావడం కానీ వాళ్ళని పట్టుకోవడం కానీ ఎక్కడా కూడా సాధ్యం కావటం లేదు. ఏదైతే గ్రామం మొత్తాన్ని కూడా సిఆర్పిఎఫ్ బలగాలు తమ అధీనంలోకి తీసుకుని ఎక్కడికక్కడ కార్డన్ సెర్చ్ చేస్తూ ఉన్నారు. అన్ని అనుమానం వచ్చిన ప్రతి ఇంట్లోనూ తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత కొన్ని చోట్ల కాల్పులు జరుపుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఫైరింగ్ కొనసాగుతూనే వస్తుంది. అక్కడ నుంచి చనిపోయిన సిఆర్పిఎఫ్ బలగాలు అలాగే లోకల్ పోలీసుల మృతదేహాలని ఇక్కడ తీసుకురావటం జరిగింది. పోలీసు ఉన్నతాధికారుల సమక్షంలో కొద్దిసేపటి వారి కుటుంబ సభ్యులకు కూడా మృతదేహాలను అప్పగించడం అనేది జరిగింది. స్టిల్ ఇప్పటికీ కూడా ఇప్పటికీ ఎన్కౌంటర్ కంటిన్యూ అవుతూనే ఉంది ఆ బాబాగుండ్ గ్రామంలో. అక్కడికి స్థానికులను కానీ లేకపోతే మీడియా వాళ్ళని ఎవరిని కూడా అనుమతించట్లేదు. ఆ చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా పూర్తిగా సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, బిఎస్ఎఫ్ బలగాలు తమ అధీనంలోకి తీసుకున్నాయి. చూడొచ్చు, ఇక్కడ కూడా మనం చూస్తున్న హంద్వారా సెంటర్లో పూర్తిగా షాపులన్నీ కూడా క్లోజ్ చేయించిన పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కూడా సెర్చ్ ఆపరేషన్ అనేది కంటిన్యూ అవుతోంది. ఆ పోలీసులు అడుగడుగున ప్రతి ఇంటి దగ్గర కూడా సిఆర్పిఎఫ్ జవాన్లే మనకు కనిపిస్తూ ఉన్నారు. దాదాపు కొన్ని వందల కొన్ని వందల సిఆర్పిఎఫ్ బలగాలు ఈ చుట్టుపక్కలే ఉన్నాయి. మరికొంతమంది మిలిటెంట్లు ఇక్కడే దాగున్నారన్న పక్కా సమాచారంతో అడుగడుగునా కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మీడియా ప్రతినిధుల్ని ఎక్కడైతే ఎన్కౌంటర్ జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళొద్దని సిఆర్పిఎఫ్ బలగాలు సూచిస్తూ ఉన్నాయి. వాళ్ళంతా కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ కూడా కొంతమంది స్థానికులందరినీ మన విజువల్స్ లో చూడొచ్చు. ప్రస్తుతం ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ కూడా ఒక బంధు వాతావరణం మనకి ఇక్కడ కనిపిస్తుందని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే అక్కడ కాల్పుల్లో అది సిఆర్పీ బలగాల కాల్పులా లేకపోతే మిలిటెంట్ కాల్పులా అన్న తెలియదు, కానీ అక్కడ ఒక సివిలియన్ అంటే వసీం అనే యువకుడు చనిపోయిన నేపథ్యంలో దానికి నిరసనగా ఇక్కడ హర్తాలకు కూడా పిలుపునివ్వడం జరిగింది. హర్తాల నేపథ్యంలో ఇదంతా పూర్తిగా షాపులన్నీ స్వచ్ఛందంగా మూసివేసి నిరసన తెలుపుతున్న దృశ్యాలు. ఇప్పుడిప్పుడే ఒకళ్ళొక్కళ్ళుగా జనాలు కూడా బయటకు వస్తూ ఉన్నారు. ఆయా మూసివేసిన షాపుల దగ్గర కూడా మనం బలగాలను చూడొచ్చు, పూర్తిగా పహారా కాస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కలే మరికొంతమంది మిలిటెంట్లు దాగి ఉన్నారన్న సమాచారం నేపథ్యంలో ఈ విధంగా సోదాలు కానీ తనిఖీలు కానీ చేస్తున్నారు. అనుమానం వచ్చిన ప్రతి వాహనాన్ని కూడా పోలీసులు తనిఖీలు చేస్తూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక పక్క స్నేహహస్తం, యుద్ధం వద్దు అని పాకిస్తాన్ కోరుతూనే మరొక వైపు ఇటు పోలీసుల పైన సిఆర్పిఎఫ్ బలగాలపైన దాడులు చేయటం ఇక్కడ మనం గమనించవచ్చు. ఇప్పటికే నలుగురు చనిపోయారు, ఇంకా ఎన్కౌంటర్ కొనసాగుతూనే వస్తోంది. ఇంకేం జరుగుతుంది ఏంటో కూడా తెలియని పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రవితో కలిసి అశోక్, NTv.